అందరికీ శుభోదయం. మరి ఇవాళ జొన్న జంతికలు ఎలా తయారు చేయాలో చూద్దాం. జొన్నపిండితో చేసిన ఈ జంతికలు చాలా క్రిస్పీగా ఉండడమే కాకుండా బాగా రుచిగా ఉంటాయి. అలాగే చాలా తక్కువ నూనె పీలుస్తాయి. అసలు నూనె తగలనే పీల్చమనుకోవాల్సిందే.
మరి దీనికి పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. జొన్నలు, రాగులు, సజ్జలు ఇవంతా కూడా మిల్లెట్స్. మనకి ఈ జంతికలు అవి చేసుకునేప్పుడు ఈ పిండిని మనం రకరకాలుగా వాడుకోవచ్చు. దీనివల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
జల్లించిన 3 కప్పుల జొన్నపిండి, 1 కప్పు బియ్యపిండి, 1 కప్పు శనగపిండి, 2 టీ స్పూన్ల నిండుగా ఉప్పు, 2 టీ స్పూన్ల నిండుగా కారపొడి, అలాగే 1.5 టీ స్పూన్ ఇంగువ, అరకప్పు తెల్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ నిండుగా వాము. సో ఇదేం గ్యాస్ క్రియేట్ చేయదు కాబట్టి వాము పెద్ద అవసరం లేదు. మనకి మంచి వాసన కోసం, రుచి కోసం కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి పిండి అంతా మిక్స్ అయ్యేలాగా 3 రకాల పిండి ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో బాగా కలుపుకుని తర్వాత మధ్యలో గుంత చేసుకుని బాగా కాచిన నూనె 1.5 గరిట నూనె వేసుకోవాలి. అంటే దగ్గర దగ్గర
100 ml నూనె
వేసుకోవాల్సి వస్తుంది. వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం కలిసిన తర్వాత స్పూన్ పక్కన పెట్టేసి పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఆ నూనె పిండికంతా పట్టేలాగా బాగా కలుపుకుని తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని కారాల పిండిలా కలుపుకోవాలి. ఈ జొన్న పిండి కాబట్టి చాలా ఈజీగా పిండడానికి వచ్చేస్తాయి. శనగపిండిలాగా బియ్యపిండి కారాల్లాగా గట్టిగా పిండాల్సిన పని లేదు. జంతికల గొట్టంలో వేసిన తర్వాత కొంచెం లూజ్ లూజ్గానే ఉంటుంది పిండి. సో ఇలా కలుపుకున్న పిండిని జంతికల గొట్టంలో వేసుకుని మనం పిండుకోవాలన్నమాట. హాయిగా ఉంది నాకైతే, చాలా కష్టం లేకుండా ఈజీగా పిండుకోగలుగుతున్నాను. పిండి రెడీ. ఇలా ఉండాలి పిండి, మెత్తగా ఉండాలి చక్కగా. మరి ఎక్కువ నీళ్ళు కూడా పోయకూడదు. సో బాణలు పెట్టుకుని నూనె పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మంట మీడియంలో పెట్టి జంతికల గొట్టంలో పిండి వేసి జంతికలు పిండుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలి. తక్కువ ఫ్లేమ్లో కాల్చామంటే నూనె ఎక్కువ పీలుస్తాయి. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టి కాల్చామంటే మాడిపోతాయి, రంగు ఏమో మారిపోతుంది. దీనికి స్టార్ ప్లేట్ వేసుకుని చక్కగా ఈజీగా పిండేసుకోవడమే. ఇట్లా డైరెక్ట్గా పిండేసుకోవచ్చు. ఒకసారి గొట్టంలో పిండేసుకున్నామంటే 3 జంతికలు వచ్చేస్తాయి. వేసుకుని నెమ్మదిగా కాల్చాలి. ఒక వాయి కాలడానికి 5 నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి. బాగా ఒక 2 నిమిషాలు కాలిన తర్వాతనే జంతికలు వెనక్కి తిప్పాలి. జంతికలు మళ్ళీ కాల్చి తర్వాత చక్కగా తీసి పక్కన పెట్టుకోవచ్చు. జొన్నలను బాగా ఎండబెట్టి చక్క చేసి మరపట్టించాలి. ఈ మరపట్టించిన జొన్నపిండిని జల్లి పట్టుకుని తర్వాత క్యాన్ కేసి నిల్వ చేసుకోవచ్చు మనం. సో ఎప్పుడైనా స్నాక్ ఐటెం చేయాలనుకుంటే పిండిని జల్లి పట్టించి వాడుకోవచ్చు ఈజీగా.
ఇలాగే మళ్ళీ జంతికలు నూనెలో పిండుకుని కాల్చి ప్రక్కకు తీసి పెట్టుకోవాలి. బుట్ట గిన్నెలో వేసుకోవాలి.
సో ఎట్లా ఒకట్లా మిల్లెట్స్ మన పొట్టలోకి పోతూ ఉండాలి కాబట్టి ఇలాంటివి చేసి పెట్టుకున్నప్పుడు డయాబెటిక్ పేషెంట్స్కి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆకలి అనిపించినా తిన్నా కూడా పెద్ద హార్మ్ చేయదు. చూడండి చక్కగా క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ అయితే అసలు చేతికి అంటనే అంటదు. బాగా నువ్వులు వాము అన్నీ కనిపిస్తుంటాయి, తినడానికి కమ్మగా ఉంటాయి. సాయంత్రం 7 గంటలకు ఆకలేసినప్పుడు ఇవి తిన్నారంటే తిన్నవి కాబట్టి బాగుంటుంది. ఇంకా రాత్రికి కొంచెం అన్నం తక్కువ తిన్నా కూడా పర్వాలేదు, కమ్మగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి.
చాలా బాగా చక్కగా వచ్చాయి.
చూడండి ఎంత బాగుంది.
మీరు ట్రై చేయండి. ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
మధ్యలో పువ్వులు వచ్చాయి.
Thank you.